ఇక్కడ ప్రజ్వల్ పక్కన కూర్చున్నది మా తమ్ముడి వాళ్ళ చిన్న కొడుకు, పేరు అభిరామ్. వీళ్ళిద్దరూ ఒకరికొకరు బావ బావమరుదులు అవుతారు. 1 ఇయర్లో 365 డేస్ ఉంటే 363 డేస్ వీళ్ళిద్దరు ఎక్కడుంటే అక్కడ కొట్టుకుంటూనే ఉంటారు. అస్సలు పడదనమాట వీళ్ళిద్దరికి. కానీ ఒక రెండు ప్రత్యేకమైన రోజుల్లో మాత్రం ఇద్దరికి ఎక్కడ లేని ప్రేమ వచ్చేస్తుంది ఒకరిపైన ఒకరికి. ఆ ప్రత్యేకమైన రోజులు ఏవంటే, ఒకటి అభిరామ్ బర్త్డే, రెండు ప్రజ్వల్ బర్త్డే. అభిరామ్ బర్త్డేకి ప్రజ్వల్ చాలా ప్రేమ చూపించేస్తాడు. వాడికి గిఫ్ట్ ఇవ్వాలి, ఏది ఇస్తే బాగుంటుంది అని ఆలోచిస్తాడు. అలాగే ప్రజ్వల్ బర్త్డేకి అభిరామ్ కూడా అంతే, ప్రజ్వల్కి మంచి గిఫ్ట్ ఇవ్వాలి, తన ఫేస్లో సర్ప్రైజ్ చూడాలి అని. అప్పుడు మాత్రం మాకు రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత ప్రేమగా ఉంటారు. మరి మిగతా రోజుల్లో కూడా ఇలాగే ఉండొచ్చు కదా అంటే మాత్రం అది జరగదు. అలా ఉంటుందన్నమాట వీళ్ళిద్దరి మధ్య బాండింగ్. పోనీలేండి, ఆ రెండు రోజులన్నా హ్యాపీగా ఉంటారు, మమ్మల్ని హ్యాపీగా ఉంచుతారు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.